Hello everyone, welcome back to Chinnucherryofficial. ఈరోజు రెసిపీ అయితే కొయ్యంగా ఎగురండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఫాలో అయితే అయిపోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే కొంచెం చెక్క, ఒక 5 లవంగాలు వేసి గ్రైండ్ చేయండి. గ్రైండ్ అయిన తర్వాత ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసుకుని ఆనియన్స్ కూడా పేస్ట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అలానే పౌడర్ది రెండు మిక్స్ చేసి వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇది మొత్తం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అయితే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ కొయ్యంగ ముక్కల్ని అయితే వేసేయాలండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. కొయ్యంగలు మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొయ్యంగలు వేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం ఒకసారి చూడండి. మొత్తం స్పూన్ పెట్టి తిప్పకూడదండి, ఇలా నార్మల్గా తిప్పితే సరిపోతుంది. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి కొంచెం కరివేపాకు వేసి ఒక 10 to 15 minutes పాటు కుక్ అవుతే సరిపోతుందండి. దగ్గరికి అయిన తర్వాత అయితే ఇలా అయితే అవుతుందండి. లాస్ట్లో అయితే మనం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుందండి రెసిపీ అయితే, మీరు కూడా ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్.